ఢిల్లీలోని అశోక హోటల్లో ఇండియా కూటమి నాలుగవ సమావేశం ప్రారంభమైంది. 2024 ఎన్నికల్లో బీజేపీని ఎదుర్కోవటం, కీలక రాష్ట్రాల్లో సీట్ల పంపకంపై సమావేశంలో చర్చించనున్నారు. ఉమ్మడి ప్రచార వ్యూహాన్ని రూపొందించడంతో పాటు భవిష్యత్ కార్యాచరణపై కూడా కూటమి సమావేశంలో చర్చ జరగనుంది. సమాజ్వాదీ పార్టీ, డీఎంకే సహా కొన్ని పార్టీలు కాంగ్రెస్తో సీట్ల పంపకాలు ఖరారు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్కు 8 సీట్లు ఇచ్చేందుకు సమాజ్వాదీ పార్టీ సన్నద్ధమైంది. అయితే కాంగ్రెస్ పార్టీ అంతకంటే ఎక్కువ సీట్లు ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్, కేరళ, పంజాబ్, ఢిల్లీ రాష్ట్రాల్లో సీట్ల పంపకం కీలకం కానుంది. రైట్, ఇదే విషయంపై మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందిస్తారు. Gopi.
Yes sir, Indian National Developmental Inclusive Alliance India కూటమి నాలుగవ సమావేశం ప్రస్తుతం అశోక హోటల్లో ప్రారంభమవడం జరిగింది. సుదీర్ఘ సమయం తర్వాత 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు, ఆ తర్వాత ఆలస్యంగానే ఈ సమావేశం జరుగుతుంది అని చెప్పి కొన్ని భాగస్వామ్య పక్షాలు అభిప్రాయపడుతున్నాయి. అయితే ఐక్యంగా ఉన్నాం, ఖచ్చితంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీని గద్దె దించే ప్రణాళికతో మేము ముందుకొస్తామని చెప్పి సమావేశంలో పాల్గొనడానికి వెళ్లిన నేతలంతా కూడా మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం అశోక హోటల్లో మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, అలాగే శరద్ పవార్, లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ, అలాగే సీతారాం ఏచూరి, డి రాజా, అలాగే అఖిలేష్ యాదవ్, రామ్ గోపాల్ యాదవ్, అలాగే ఉద్ధవ్ థాక్రే, ఈ విధంగా కీలక పార్టీలకు సంబంధించిన ఇండియా అలయన్స్ లో, ఇండియా కూటమిలో భాగస్వామ్యం ఉన్న పక్షాలన్నీ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఈ అజెండా విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ ఇండియా కూటమి 2024 సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల వరకు కలిసి పోటీ చేయాలి. మెజార్టీ స్థానాల్లో ఈ పార్టీలన్నీ కూడా సుమారు 27 పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. సో వీరు ముఖ్యంగా సీట్ల పంపకానికి సంబంధించి కీలక రాష్ట్రాలకు సంబంధించి ఏ రాష్ట్రాల్లో ఇండియా అలయన్స్ లో భాగంగా పార్టీలన్నీ కలిసి పోటీ చేయాలి అన్న అంశాలకు సంబంధించి, అలాగే సీట్ల పంపకాలకు సంబంధించిన అంశాలపైన ప్రధానంగా చర్చించబోతున్నారు. అలాగే ప్రచార కార్యక్రమాలు కూడా ఉమ్మడిగా నిర్వహించాలని చెప్పి ఇప్పటికే తీర్మానించడం జరిగింది. అందులో భాగంగా ప్రచార వ్యూహాలకు సంబంధించి, అలాగే కార్యక్రమ ఎజెండా ఏ విధంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలి, 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయడం, అలాగే రోడ్ షోలు చేయడం, ఇటువంటి కార్యాచరణకు సంబంధించిన అంశంపైన కూడా ఒక నిర్ణయాన్ని ఈరోజు తీసుకునే అవకాశం ఉంది ఉమ్మడి కార్యాచరణకు సంబంధించి. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ బలంగా లేదో ఆ రాష్ట్రాల్లో మెజార్టీ సీట్లను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేందుకు అక్కడ ఉన్న స్థానిక ప్రాంతీయ పార్టీలకు సంబంధించి కానీ స్థానికంగా ఉన్న పార్టీల నుంచి కొంత విముఖత వ్యక్తమవుతున్న పరిస్థితి. ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ కొంత బలంగా ఉన్న పరిస్థితి ఉంది. అక్కడ కాంగ్రెస్కి ఎన్ని సీట్లు ఇవ్వాలి ఏంటి అనేది సమాజ్వాదీ పార్టీ డిసైడ్ చేస్తుంది. అలాగే పశ్చిమ బెంగాల్లో టీఎంసీ పార్టీ బలంగా ఉంది. సో అక్కడ కాంగ్రెస్ పార్టీ సహా వామపక్షాలకు ఎన్ని సీట్లు ఇవ్వాలనేది టీఎంసీ డిసైడ్ చేస్తుంది. సో కొన్ని రాష్ట్రాల వరకు బెంగాల్, అలాగే ఇటు ఢిల్లీ, పంజాబ్, ఈ విధంగా ఉత్తరప్రదేశ్, ఈ రాష్ట్రాల్లో కొంత సీట్ల సర్దుబాటు విషయానికి సంబంధించి మొదటి నుంచే ఇప్పటి నుంచే చర్చలు మొదలు పెట్టాలి. సీట్ల పంపకాలకు సంబంధించి ఇప్పటి నుంచే ఒక అవగాహనకు రావాలని చెప్పి ఈ ఇండియా కూటమిలో ఉన్న భాగస్వామ్య పక్ష నేతలంతా కూడా భావిస్తున్నారు. అందులో భాగంగానే సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశాలపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. అలాగే ప్రచార కార్యక్రమాలకు సంబంధించి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ప్రతిపక్షాన్ని పరిగణలోకి తీసుకోకుండా పార్లమెంట్ నుంచి పూర్తి స్థాయిలో 141 మందిని సస్పెండ్ చేయడం సెషన్ నుంచి, సో ఈ అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజా సమస్యలపైన చర్చకు ప్రభుత్వం సిద్ధంగా లేదన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటుగా ఉమ్మడి ప్రచార కార్యక్రమాల వ్యూహానికి కూడా ఒక చర్చ జరుగుతుంది. ఈ అంశం పైన కూడా చర్చ జరుగుతుంది. అలాగే ఇటీవల 5 రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అంతగా పర్ఫార్మెన్స్ చూపించని పరిస్థితి, ఒక్క తెలంగాణలోనే విజయం సాధించిన పరిస్థితి. మిగతా 3 రాష్ట్రాల్లో కూడా ఇటు బీజేపీ ప్రభుత్వం సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అక్కడ ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. మిజోరంలో అక్కడ ఉన్న స్థానిక ప్రభుత్వం, స్థానిక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి సో కొంత కాంగ్రెస్ బలహీనపడింది. అలాగే ఈ సమావేశాన్ని కూడా ఆలస్యంగా జరపడం వెనక కారణం కూడా ఇదే అని చెప్పి మిగతా పక్ష నేతలు భావిస్తున్నారు. సో కొన్ని రాష్ట్రాల్లో ఇండియా అలయన్స్ కి సంబంధించినంత వరకు కొంత ఇబ్బందికర పరిస్థితుల్ని తలెత్తే అవకాశం కనిపిస్తుంది. అది ఉదాహరణకి పంజాబ్, ఢిల్లీలో పూర్తి స్థాయిలో ఆమ్ ఆద్మీ పార్టీ లోక్సభ స్థానాలకు పోటీ చేస్తామనడం, మరి ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, అలాగే ఇతర పక్షాలు వాటికి మద్దతు ఇస్తాయా అన్న అంశానికి సంబంధించి కూడా చర్చ జరగాల్సి ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ సమావేశంలో మోడీని మూడోసారి ప్రధాని కానివ్వకుండా బీజేపీని గద్దె దించేందుకు ఎటువంటి వ్యూహాలను అవలంబించాలి, ఏ విధంగా ప్రచార కార్యక్రమాలు ముమ్మరం చేయాలి, సీట్ల సర్దుబాటు దగ్గర ఒకరు తగ్గడం అనేది ఖచ్చితంగా జరగాల్సిందే. ఎందుకంటే బీజేపీని ఎదుర్కోవాలంటే కనుక అక్కడ సమర్థవంతంగా ఐక్యంగా ముందుకు వెళ్తేనే బీజేపీని ఓడించగలం అనుకున్నప్పుడు ఒక పార్టీకి సీట్ రానప్పుడు మరొక పార్టీ ముఖ్యంగా వెనక్కి తగ్గాల్సి ఉంటుంది, ఇతర మరో రకంగా దాన్ని సర్దుబాటు చేసుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగానే ఏ విధంగా వ్యవహరించాలి, ఇప్పటికే కొన్ని కమిటీలను కూడా వేయడం జరిగింది. ఆ కమిటీస్ ఇంటర్నల్ గా పనిచేస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. సో జుడేగా భారత్ జీతేగా ఇండియా అన్న ఒక థీమ్తో ఈ ఇండియా అలయన్స్ 2024 సార్వత్రిక ఎన్నికల్ని ఎదుర్కోబోతుంది. కాబట్టి సో ఈ ఎన్నికల్ని కావాల్సిన సన్నద్ధత అలాగే కార్యాచరణకు సంబంధించిన అంశాలపైనే ప్రధానంగా ఈ అశోక హోటల్లో జరుగుతున్న సమావేశంలో చర్చ జరుగుతోంది. కీలక నేతలంతా కూడా హాజరవ్వడం జరిగింది. ఇటు తమిళనాడు సీఎం స్టాలిన్, అలాగే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, పంజాబ్ సీఎం భగవంత్ మాన్, అలాగే ముఖ్యంగా వివిధ పార్టీలకు సంబంధించిన కీలక నేతలంతా కూడా బీహార్ సీఎం నితీష్ కుమార్, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, సో రాష్ట్రాలకు సంబంధించిన పార్టీ అధినేతలు అలాగే రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. కాబట్టి సో కీలకంగా ఈ సీట్ల సర్దుబాటు, అలాగే ప్రచార కార్యక్రమాలు, ప్రచార వ్యూహాలు, అలాగే ఏ విధంగా బీజేపీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి, వీటికి సంబంధించిన అంశాలపైనే ప్రధాన ఎజెండాగా చర్చ అనేది జరుగుతుంది. సుదీర్ఘంగా 3-4 గంటల పాటు, రాత్రి 8 గంటల పాటు కూడా 8 గంటల వరకు కూడా ఈ సమావేశం కొనసాగే అవకాశం ఉంది. అనంతరం కొన్ని తీర్మానాలను సైతం ఈ సమావేశంలో అశోక హోటల్లో జరిగే సమావేశంలో ఇండియా అలయన్స్ ఆమోదించబోతోంది. పట్నాలో తొలి సమావేశం జరిగింది, ఆ తర్వాత బెంగళూరులో, ఆ తర్వాత ముంబైలో మూడో సమావేశం జరగడం జరిగింది.
Okay
సో ఇప్పుడు ఢిల్లీలో జరిగే సమావేశంలో కూడా కీలక నిర్ణయాల్ని ఇండియా అలయన్స్ తీసుకోబోతోంది.
Right, thank you Gopi.